ఫిబ్రవరి 14th వస్తుంది కాబట్టి ఈరోజు ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి లవర్స్ డే స్టార్ట్ అయింది అన్నట్టు. ఈ 7 డేస్ రోజుకు ఒక గిఫ్ట్ ఇచ్చుకొని చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఈ రోజు ఫస్ట్ రోజు వచ్చేసి రోజు పువ్వు ఇస్తారు అన్నట్టు. నాకైతే మా హస్బెండ్ మంచి గులాబ్ పువ్వు తీసుకొచ్చిండు. లవ్ you బంగారం. ఎక్కడ పెడుతున్నావురా? లవ్ you బంగారం.
Love you too.
నేనైతే నా కోసం అయితే పాపం చాలా బాగుంది. తను నా కోసం ఇవన్నీ హెయిర్ రింగ్స్ ఇవన్నీ మీషోలో ఆర్డర్ ఇచ్చిండు. పాపం చాలా నాకు చాలా ఇష్టం అసలు ఇలాంటివి వేసుకోవాలి, పెద్ద పెద్ద దండలు అనేసి. చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ చాలా ఒక్కరోజే ఇచ్చేసాము. ఇచ్చిన ఫిబ్రవరి 14th ఏమి ఇస్తాడో చూద్దాం. నేను కూడా తన కోసం ఒక మంచి గిఫ్ట్ కొనుక్కొచ్చాను ఈరోజు, స్పెషల్ గా ఉండాలనేసి ఒక మంచి చొక్కాలు అయితే రెండు తీసుకొచ్చానండి. ఒకటేమో అంటే నా డ్రెస్ లో మ్యాచింగ్ తీసుకొస్తాను నేను ఎప్పుడైనా సరే.
ఏదో ఒకసారి ఇట్లా
ఇది ఒకటి తీసుకొచ్చాను. ఇదేమో నేను ఒక శారీ కొన్నాను, ఆ శారీలో తీసుకొచ్చాను ఈ చొక్కా.
వెరైటీ.
చాలా బాగుంది, వెరైటీగా ఉంది. చిన్న నీ ఫోన్ లో ఆర్డర్ ఇచ్చావా చిన్న? వావ్,
ఇదంతా వెరైటీ ఉంది.
నీకు దాంట్లో ఎట్లా కనిపించాయి మరి? ఎట్లా కనిపించాయా?
ఇట్లనే కనపడ్డాయి.
వావ్, బాగుంది కదా, టింగ్ టింగ్. చాలా బాగుంది.
సూపర్ ఉంది.
అబ్బా చాలా బాగుంది చిన్న
ఓ, ఇది ఊసిపోయింది అప్పుడు.
గచ్చ. ఓకే చిన్న, thank you.
Okay.
Okay, నీకైతే నేను మంచిగా నేను కూడా డ్రెస్సెస్ కొన్నాను. నా శారీలో మ్యాచింగ్ అయితే ఏం కొన్నాను చిన్న, ఓకేనా? బాగున్నాయా?
బాగుంది.
నేను ఏది తీసుకున్నాను బాగుంటాయి అని చెప్తున్నాను. ఓకే
లవ్వు నా ఫేస్.
చిన్న, ఓకే ఫిబ్రవరి 14th నాకు ఏం గిఫ్ట్ ఇస్తావో చూస్తాను. నేనైతే మా హస్బెండ్ ఫిబ్రవరి 14th అయితే ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. చాలా కాస్ట్లీ ఇవ్వాలనుకుంటున్నాను, కానీ కాస్ట్లీ ఇవ్వలేకపోతున్నాం, ఎందుకంటే చాలా డబ్బులు మొత్తం ఖర్చు అయిపోయినాయి. మన పెళ్లి రోజుకి 1,35,000 ఖర్చు పెట్టేశాను. మళ్ళీ అదేంటి ఇంకా ల్యాండ్ కోసం అన్ని ఖర్చు అయిపోయినాయి. ఒక చిన్నగా ఏదో స్మాల్ ఒక గిఫ్ట్ ఇస్తాను మంచిగా, ఓకేనా చిన్న? తను ఏమి ఇస్తారో చూద్దాం.
ఓకే.
మా ఆయన ఇచ్చే గిఫ్ట్ కూడా నా డబ్బులే తీసుకొని తను గిఫ్ట్గా ఇస్తాడేమో నాకు తెలిసిన మట్టుకు, ఓకేనా? Thank you చిన్న, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు ఇస్తావని ఈ రోజు, ఓకేనా?
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ చూస్తున్నారు కదా, అందరికీ ఇంకొక విషయం చెప్తున్నాను. ఏంటంటే మెయిన్ మా మొండికుంట మల్లెల మడుగు వాళ్ళకి ఈ విషయం నీకు గురించిన ఏంటంటే చాలా మంది మమ్మల్ని అంటున్నారు, మేము ఆ రోజు లవ్ మ్యారేజ్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు మ్యారేజ్ ఏంటి కొత్తగా చేసుకున్నారు ఏంటి పెళ్లి రోజు ఇంత గ్రాండ్ గా అనుకుంటున్నారు చాలా మంది. కానీ మేము నిజం చెప్పాలంటే ఏదో కళ్యాణ లక్ష్మి కోసం అయితే మేము అస్సలకి అలా చేసుకోలేదండి. మేమేదో మా సంతోషం కోసం మా ఆనందం కోసమే చేసుకున్నాము. అలాగా చాలా మంది కళ్యాణ లక్ష్మి కోసం ఇలా చేసుకున్నారా వీళ్ళు అని చాలా మంది అన్నారట, కానీ మేము అలా చేసుకోలేదు. ఏదో మా ఆనందం కోసం అసలు నేను సింపుల్ గా చేసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా మా హస్బెండ్ కి అలా కోరికగా ఉంది అనేసి అక్కడికి పోతాక అలా గ్రాండ్ అయిపోయింది. ఓకేనండి, ఎవరికి తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా? మా ఛానల్ చూస్తూనే ఉండండి, బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మరిన్ని వీడియోస్ తోటి మళ్ళీ ముందుకు వస్తాం. అందరికీ బాయ్ బాయ్.
సూపర్గా ఉంది కదా?
బాగుంది.
చాలా అంటే చాలా బాగున్నాయి బంగారం ఇవన్నీ అసలుకి. Thank you బంగారం. పాపడు పిల్ల.